యేసు నామము అన్ని నామముల కన్నా పైనామం, ఉన్నతమైన నామం. ఆ నామంలో దయ్యాలు వణుకుతున్నాయి. ఆ నామంలో నదులు చప్పట్లు కొడతాయంట, రాళ్ళు లేచి కేకలు వేస్తాయంట. యేసు నామము. సో కాబట్టి మనం చాలా ఎక్కువ ప్రయారిటీ ప్రార్థన చేస్తూ చేస్తూ యేసు నామంలో అడుగుతున్న తండ్రి నీ చాలా ఈజీగా నువ్వు ఒకవేళ చెప్పేస్తున్నావేమో, ఒకవేళ జాగ్రత్తగా దాన్ని సరి చేసుకోండి. నీ ముగింపు మహిమకరంగా ఉండాలి. యేసు నామం ట్రస్ట్ చేయాలి. అక్కడ ట్రస్ట్ పడాలి, అక్కడ పడాలి. నువ్వు ముందు చేసే ప్రార్థనలో ఒకటి రెండు అంశాలు నువ్వు మర్చిపోయినా యేసు నామం అనే ఈ పేరును చూసారా, ఆ నామము సమస్తము నీకు తీసుకుని వస్తుంది.